హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ నువ్వులతోటి కారపొడిని చేశానండి, చాలా బాగా కుదిరింది. ఈ నువ్వుల కారపొడిని వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో దోశలో వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ తెల్ల నువ్వులు నల్ల నువ్వులు రెండు కలిపి ఈ కారపొడిని తయారు చేస్తున్నానండి. ఈ శీతాకాలంలో వర్షాకాలంలో నువ్వులను తినడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కారపొడిని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక కప్పు తెల్ల నువ్వులు అలాగే ఒక కప్పు నల్ల నువ్వుల్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని నువ్వులు చక్కగా చిటపటలాడేలాగా వేయించుకోవాలి. ఇవి వేగి కాస్త రంగు మారుతాయి. ఇలా రెడీ అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే అచ్చం తెల్ల నువ్వులతో అయినా చేసుకోవచ్చండి, లేకపోతే నల్ల నువ్వులతో అయినా చేసుకోవచ్చు. నేను ఇవి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పుని, అలాగే రెండు స్పూన్లు జీలకర్రని వేసి వీటిని కూడా మంటని సిమ్లో పెట్టుకొని పప్పులు చక్కగా వేగాలండి. పప్పులు ఎంత బాగా వేగుతాయో మన కారప్పొడికి అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటిని కూడా చక్కగా మంటని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పప్పులు మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని అలాగే నాలుగైదు తొలకలు చింతపండును కూడా వేయించి వేసి చక్కగా ఇవన్నీ కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. పప్పులు అనేవి చక్కగా వేయించుకుంటేనే బాగుంటుందండి. వీటి వేగడానికి కూడా కాస్త టైం పట్టిద్ది. ఓపికగా వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా ఎండుమిరపకాయల్ని తర్వాత వేయించుకున్న పప్పుల్ని వేసుకోవాలి. మిక్సీని ఒకేసారి తిప్పేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకున్నామంటే మన కారప్పొడి అనేది ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వేసుకున్న దీనిలో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను బెల్లాన్ని వేస్తున్నానండి నేను. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. చక్కగా వీటన్నిటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీనిలో వేయించుకొని ఆరపెట్టుకున్న నువ్వుల్ని కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీని ఆపుకుంటూ చక్కగా దీన్ని పొడిలాగా చేసుకోవాలి. కొన్ని నువ్వుల్ని అయితే నేను అట్టి పెట్టానండి కారపొడిలో కలుపుదామని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, చక్కగా మిక్సీ పట్టుకున్న దీన్ని ప్లేట్లోకి వేసేసుకొని మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్ని కూడా చక్కగా ఈ పొడిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నువ్వుల్ని కలపడం వల్ల మన కారపొడి తినేటప్పుడు నువ్వులు అనేవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వుల కారపొడి రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.